మా ఫ్రెండ్స్ అంతా కలిసి షిరిడీకి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న sakori గ్రామంలోని upasani baba గారి ఆశ్రమాన్ని చూడడానికి వెళ్ళాము. మన బాబా భక్తులందరికీ, షిరిడీని సందర్శించిన భక్తులందరికీ కూడా upasani baba గారి గురించి తెలియని వారంటూ ఉండరు. ఆయనకి దీక్షాకాలం షిరిడిలో ఇచ్చారని, సాకోరిలో ఇచ్చారని, ఆయన జీవిత సమాధి అయ్యేంత వరకు కూడా sakori గ్రామంలో ఉన్నారని, బాబా ఆయన కోరినంతనే విభూది వచ్చేదని, దాన్ని సర్వరోగ నివారణగా వాడేవారని, ఇదంతా మన అందరికీ తెలిసిన విషయాలే. కానీ మా అందరికీ upasani baba గారు ఎందుకు sakori నుంచి వేరే ప్రదేశాలకి వెళ్ళలేదు అన్నది ఏంటంటే మా అందరికీ కూడా అనుభవపూర్వకంగా తెలిసింది. అదేంటంటే అక్కడ చాలా చాలా ప్రశాంతమైన వాతావరణం. మనం ఒక పారాయణ చేసుకుందామన్నా, మెడిటేషన్ చేసుకోవాలన్నా చాలా ప్రదే అనువైన ప్రదేశం, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇంకొకటి ఏంటంటే అక్కడ మాకు వెళ్ళిన తర్వాత ఒక సన్నని మంద్రమైన స్వరాలు, అవి కూడా ఆడవాళ్ళవి మాత్రమే. వాళ్ళు మరాఠీ భాషలో మరి గ్రంథ పారాయణలే చేస్తున్నారో లేదు మంత్రాలే ఉచ్చరిస్తున్నారో మాకు అర్థం కాలేదు. కానీ వాళ్ళ స్వరాలు తప్ప, వాళ్ళ వాయిస్లు తప్ప మిగతా వా మిగతాది ఏది కూడా శబ్దం అనేది మాకు వినిపించలేదు. అంత ప్రశాంతంగా ఉంది. మాకు చాలా ఆశ్చర్యంగాను ఒక రకమైన ఆనందం అనిపించింది, ఒక చాలా మంచి ప్లేస్కి వెళ్ళాము అనేసి. తర్వాత అక్కడ ఆశ్రమంలో ఉన్న సిబ్బంది మాకు ఆశ్రమం అసలు upasani baba గారు ఎలా అక్కడ జీవితాన్ని గడిపారు, ఆయన దీక్షాకాలాన్ని గడిపారు, తర్వాత బాబా గారు upasani baba గారు అనంతరం అక్కడ ఎవరు దాన్ని కొనసాగించారు, ఇప్పుడు ఎవరు కొనసాగిస్తున్నారు, ఇవన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది. ముందు మమ్మల్ని ఏకముఖ దత్తాత్రేయుని గుడికి తీసుకెళ్లారు. ఆశ్చర్యం ఏంటంటే అక్కడ గోదావరి మాత అనే ఆమె విగ్రహం ఉంది. ఆ విగ్రహాన్ని చూపించి ఏకముఖ దత్తాత్రేయుడు అని చెప్పారు. ఫస్ట్ మా ఎవరికి కూడా అర్థం కాలేదు అసలు, ఇదేంటి ఇలా చెప్తున్నారు అనేసి. తర్వాత మాకు చెప్పింది ఏంటంటే ఇప్పటికీ అక్కడికి అక్కడ ఏంటంటే పూజలు వాటన్నిటికన్నా కూడా గురు పరంపర అనే ప్రక్రియ అక్కడ వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే బాబా గారిని కూడా మనం గురు రూపంలోనే పూజిస్తాం ఆయన్ని. అలాగే ఆయన్ని ఆయన శిష్యుల్లో ప్రధాన శిష్యుల్లోనే ఒకరైన upasani baba గారు కూడా గురు రూపంలోనే అక్కడ అందరికీ పరిచయం. upasani baba గారు తర్వాత ఆయన ప్రధాన శిష్యురాలు గోదావరి మాత అంట.
వీళ్ళ ముగ్గురిని కలిపి దత్తాత్రేయ రూపంగా అక్కడ వాళ్ళు కొలుస్తున్నారు. అయితే ఈ గోదావరి మాత విగ్రహం వెనకాల మన బాబా సాయిబాబా గారిది, upasani baba గారి ఫొటోస్ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే అక్కడ గోదావరి మాత విగ్రహం ఏకముఖ దత్తాత్రేయ విగ్రహం అని చెప్పి మాకు చెప్పారు. తర్వాత ఆయన చెప్పిన విషయం ఏంటంటే, బాబా గారు నిర్యాణం చేసిన తర్వాత ఆయన కర్మకాండలన్నీ కూడా upasani baba గారు కాశీలోని ఆ కర్మకాండలన్నీ చేశారని, upasani baba గారు సమాధానంతరం కూడా అనంతరం ఈ గోదావరి మాత హృషికేశ్లోని ఆయన అంత్యక్రియలు అవన్నీ చేశారని, కర్మకాండలు అవన్నీ కూడా చేశారని మాకు అక్కడ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ ఫొటోస్ కూడా చూపించారు అనమాట. అదంతా చాలా చూ బాగా చూపించారు. తర్వాత upasani baba గారు ఈ ప్లేగు వ్యాధి బాగా ప్రబలినప్పుడు ఆయన స్థాపించిన శివలింగం, తర్వాత గ్రామ దేవతలు విగ్రహాలు ఇవన్నీ కూడా మాకు అక్కడ చూపించడం జరిగింది. కానీ అక్కడ ఏంటంటే అది కూడా చాలా విశాలమైన ప్రాంగణం అది. అక్కడ upasani baba గారి సమాధి, ఉప తర్వాత గోదా ఆయన ప్ర శిష్యురాలైన గోదావరి మాత సమాధి ఉన్నాయి. అక్కడ కూడా ఏంటంటే వాళ్ళ తర్వాత శిష్యులు అక్కడ ఉండి వాళ్ళకి చేసే పూజా కర్తృవులన్నీ కూడా వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళ మాట తప్ప వేరే ఎవ్వరిది ఎవ్వరి మాట వినిపించట్లేదు. మిగతా వాళ్ళంతా నిశ్శబ్దంగా వాళ్ళ పనులు మాత్రం వాళ్ళు చేస్తున్నారు. తర్వాత ఒక అమ్మాయి మాకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిందనమాట. upasani baba గారు ఒక రావి చెట్టు కింద తన ధ్యానం చేసుకునేవారని, తర్వాత విగ్రహ రూపంలో ఆయన ఆ చెట్టులోనే విగ్రహపతి రూపంలో అక్కడ ఉంది, చింతామణి గణపతి అంటున్నారు.
ఇది మా ఫ్రెండ్ తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనందరికీ షేర్ చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం సాయిరామ్.